నమస్కారం. అవును, ఈ మధ్య ఎక్కడ చూసినా, ఎవరి నోట విన్నా ఒకటే మాట, చాట్ జీపీటీ. అసలు ఇంతకీ ఈ టెక్నాలజీ ఏంటి? నిజంగా మన జీవితాన్ని మార్చేస్తుందా, లేకపోతే ఇదంతా కేవలం ఒక హడావిడా? ఈరోజు మనం చాట్ జీపీటీ అంటే ఏంటో చాలా సింపుల్గా అర్థం చేసుకుందాం. అంతేకాదు, మన రోజువారీ పనుల్ని తేలిక చేసే ఐదు అదిరిపోయే లైఫ్ హ్యాక్స్ కూడా తెలుసుకుందాం. ఇంకెందుకు ఆలస్యం, పదండి మొదలు పెడదాం. అసలు ఏంటి చాట్ జీపీటీ? అందరూ తెగ మాట్లాడేసుకుంటున్నారు. ఇది కేవలం టెక్ గురుల కోసమేనా, లేక మనలాంటి వాళ్లు కూడా దీన్ని వాడొచ్చా? ఆ ప్రశ్నకు సమాధానమే ఈ విశ్లేషణ. సరే, ముందుగా అసలు టెక్నికల్ మాటలేవీ లేకుండా చాలా సింపుల్గా ఇది ఏంటో చూసేద్దాం. ఊహించుకోండి, మనం ఒక సూపర్ స్మార్ట్ రోబోతో మాట్లాడుతున్నట్టు. అచ్చం అలానే ఉంటుంది. మనం ఏ ప్రశ్న అడిగినా సరే, దానికి కథలు రాయమన్నా పాటలు రాయమన్నా క్షణాల్లో సమాధానం వచ్చేస్తుంది. అసలు మనతో ఒక మనిషి మాట్లాడినట్లే ఉంటుంది తెలుసా? టెక్నికల్గా చెప్పాలంటే దీన్ని లార్జ్ లాంగ్వేజ్ మోడల్ లేదా ఎల్ఎల్ఎం అంటారు. పెద్ద పేరే కాని విషయం చాలా సింపుల్. ఇంటర్నెట్లో ఉన్న కోటానుకోట్ల సమాచారాన్ని, అంటే పుస్తకాలు, ఆర్టికల్స్, వెబ్సైట్స్ అన్నింటినీ చదివేసి మనలాగే భాషను నేర్చుకుంటుంది. అందుకే మనం అడిగే ప్రశ్నలకు అంత చక్కగా మనుషుల్లాగే సమాధానాలివ్వగలుగుతుంది. అయితే మరి దీనికి గూగుల్కి తేడా ఏంటి అని డౌట్ రావచ్చు. చాలా ముఖ్యమైన పాయింట్ ఇది. చూడండి, గూగుల్ ఒక లైబ్రేరియన్ లాంటిది. మనమేదైనా అడిగితే ఆ సమాచారం ఎక్కడ ఉందో చూపిస్తూ కొన్ని లింక్స్ ఇస్తుంది, అంతే. కానీ చాట్ జీపీటీ అలా కాదు. ఇదొక రచయిత లాంటిది. ఆ సమాచారాన్ని అంతా వాడుకుని మనకోసం స్పెషల్గా ఒక కొత్త సమాధానాన్ని తయారుచేసిస్తుంది. చూశారా, ఇదే రెండింటి మధ్య ఉన్న అసలైన తేడా. సరే, థియరీ ఇక చాలు. ఇప్పుడు అసలు మ్యాటర్కి వద్దాం. మన రోజువారీ జీవితాన్ని భలే సింపుల్ చేసే ఐదు అద్భుతమైన లైఫ్ హ్యాక్స్ ఏంటో చూసేద్దామా? ఓకే, మొదటి హ్యాక్. ఇది మనలో చాలా మందికి ఆఫీస్లో ఎదురయ్యే ఒక కామన్ ప్రాబ్లంకి సూపర్ సొల్యూషన్. మన బాస్కి గానీ క్లయింట్కి గానీ ఒక ప్రొఫెషనల్ ఈమెయిల్ రాయాలంటే అబ్బా, కొన్నిసార్లు తల ప్రాణం తోకకొస్తుంది కదా. ఏ పదాలు వాడాలి, ఎలా స్టార్ట్ చెయ్యాలి అని గంటల తరబడి ఆలోచిస్తూ కూర్చుంటాం. ఇకపై ఆ టెన్షన్ అక్కర్లేదు. సింపుల్గా సిహెచ్ జీపీటీ ఓపెన్ చేసి, నా మేనేజర్కి లీవ్ కావాలి, ఒక ప్రొఫెషనల్ ఈమెయిల్ రాయి అని అడగండి. అంతే, సెకండ్లలో ఒక పర్ఫెక్ట్ ఈమెయిల్ మన ముందుంటుంది. ఎంత టైం సేవ్ అవుతుందో కదా! సరే, ఇక రెండో ఉపయోగం. ఇది స్టూడెంట్స్కి, ఇంకా ఎప్పటికప్పుడు కొత్త విషయాలు నేర్చుకోవాలనుకునే వాళ్ళందరికీ భలేగా ఉపయోగపడుతుంది.
స్టాక్ మార్కెట్, క్వాంటమ్ ఫిజిక్స్ ఇలాంటి పేర్లు వినగానే కొంచెం కష్టంగా అనిపిస్తాయి కదా? ఎన్నిసార్లు చదివినా ఏదో కన్ఫ్యూజన్గా ఉంటుంది. ఇక్కడే చాట్ జీపీటీ మన పర్సనల్ ట్యూటర్గా మారిపోతుంది. నాకు పదేళ్ల బాబుకు చెప్పినట్టు స్టాక్ మార్కెట్ గురించి చెప్పు అని అడగండి. ఎంత కష్టమైన టాపిక్ అయినా సరే మనకు అర్థమయ్యే వరకు సింపుల్ ఉదాహరణలతో వివరిస్తుంది. అద్భుతం కదా? రైట్, మూడో హ్యాక్. ఇది మన కిచెన్లో మ్యాజిక్ చేస్తుంది. ఒక్కోసారి ఇంట్లో ఫ్రిడ్జ్ ఓపెన్ చేస్తే జస్ట్ ఒక ఉల్లిపాయ, ఒక బంగాళదుంప, ఒక టమాటా అంతే ఉంటాయి. వీటితో ఏం వండాలి దేవుడా అని ఆలోచిస్తూ ఉంటాం కదా? ఇకపై ఆ ఆలోచన అక్కర్లేదు. గంటల తరబడి గూగుల్లో వెతకడం మానేసి స్లైడ్లో చూపించినట్టు మీ దగ్గర ఏమున్నాయో చాట్ జీపీటీకి చెప్పండి. అంతే, వెంటనే ఒక కొత్త రెసిపీ ఐడియా, అది ఎలా వండాలో స్టెప్ బై స్టెప్ ప్రాసెస్తో సహా ఇచ్చేస్తుంది. ఇది మన చేతిలో ఒక ఇన్స్టంట్ కుక్ బుక్ ఉన్నట్టే. నెక్స్ట్, నాలుగో హ్యాక్. ఇది ట్రావెల్ లవర్స్ కోసం. ఒక ట్రిప్ ప్లాన్ చేయాలంటే అదో పెద్ద టాస్క్. ఎక్కడికి వెళ్ళాలి, ఏం చూడాలి, బడ్జెట్ ఎంత, అబ్బో చాలా ఉంటుంది. కానీ ఇప్పుడు మనకొక పర్సనల్ ట్రావెల్ ఏజెంట్ ఉంది. అదే చాట్ జీపీటీ. ఉదాహరణకు వైజాగ్లో రెండు రోజుల బడ్జెట్ ట్రిప్ ప్లాన్ చేసి ఇవ్వు అని అడిగితే చాలు. స్లైడ్లో చూడండి, మొదటి రోజు ఏం చేయాలి, రెండో రోజు ఎక్కడికి వెళ్ళాలి, ఇలా ఒక కంప్లీట్ ప్లాన్ను నిమిషాల్లో మన చేతిలో పెడుతుంది. మన టైం, మన డబ్బు రెండూ సేవ్. ఇక చివరిగా ఐదో హ్యాక్. ఇది కేవలం మన పనులను ఈజీ చేయడమే కాదు, మన స్కిల్స్ని ఇంప్రూవ్ చేసుకోవడానికి కూడా ఎంత పవర్ఫుల్ టూలో చూపిస్తుంది. మనం ఏదైనా కొత్త భాష నేర్చుకుంటున్నప్పుడు దాన్ని ప్రాక్టీస్ చేయడానికి ఎవరైనా తోడుంటే బాగుండును అనిపిస్తుంది. లేదా కొన్నిసార్లు అర్జెంటుగా ఏదైనా ట్రాన్స్లేట్ చేయాల్సి వస్తుంది. చాట్ జీపీటీతో నాతో ఇంగ్లీష్లో మాట్లాడు, ఈరోజు ఎలా గడిచిందో అడుగు అని చెప్పి చక్కగా ప్రాక్టీస్ చేయొచ్చు. అది మనతో చాలా సహజంగా మాట్లాడుతుంది. అంతేకాదు, ఏ భాష నుండైనా మరో భాషలోకి చాలా ఖచ్చితంగా ట్రాన్స్లేట్ కూడా చేస్తుంది. అంటే మనకు ట్వంటీ ఫోర్ సెవెన్ అందుబాటులో ఉండే ఒక లాంగ్వేజ్ పార్ట్నర్ అన్నమాట. సో చూశారు కదా చాట్ జీపీటీ ఎంత పవర్ఫుల్ అనేది. అయితే దీన్ని వాడే ముందు మనం ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాల్సిన ఒక చాలా ముఖ్యమైన విషయం ఉంది. ఇదే చాలా శక్తివంతమైన టూల్, అందులో సందేహమే లేదు. కాని ఒక్క విషయం గుర్తుంచుకోండి, ఇది ఒక క్రియేటివ్ అసిస్టెంట్ మాత్రమే, ఫ్యాక్ట్ చెకింగ్ మెషీన్ కాదు. అంటే ఇది చెప్పే సమాచారంలో అప్పుడప్పుడు తప్పులుండే అవకాశముంది. కాబట్టి ముఖ్యమైన విషయాల కోసం వాడినప్పుడు ఇది ఇచ్చిన ఆన్సర్స్ని ఎప్పుడూ ఒకటికి రెండుసార్లు క్రాస్ చెక్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇది చాలా ముఖ్యం. ఓకే, ఇప్పుడు చాట్ జీపీటీ ఏంటో, దాంతో ఏమేం చెయ్యొచ్చో చూసాం కదా. మరి ఈ కొత్త స్మార్ట్ అసిస్టెంట్ని మన డైలీ లైఫ్లో పనులను ఇంకా సింపుల్ చేసుకోవడానికి ఎలా వాడుకోవచ్చు? అవకాశాలైతే అనంతం. ఆలోచించండి, కొత్తగా ప్రయత్నించండి.